హలో అండి, అందరూ బాగున్నారా? కోవిడ్లో ఇంట్లో వర్కర్గా పనిచేసే వాళ్ళు ఉదయాన్నే లేచిన అంటే ఏమేమి పనులు చేయాలనో ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఉదయాన్నే లేస్తేనే గ్లాసులన్నీ ఫస్ట్ తుడిచేసేయాలండి. గ్లాసులు స్ప్రే కొట్టడానికి గ్లాస్ వాటర్ వస్తుంది. ఆ వాటర్ వేసేసి గ్లాసులన్నీ తుడిచేసేయాలి. ఆ తర్వాత తలుపులు, కిటికీలు, ఇంటి గోడలు అవన్నీ కూడా తుడిచాలండి. అవన్నీ కిటికీలు అన్నీ తుడిచిన తర్వాత పెద్ద పెద్ద కుర్చీలు ఉంటాయి కదా, ఆ కుర్చీలు సైడ్ అంతా వైట్గా అట్లా ఉంటుంది కాబట్టి అవన్నీ తుడచాలి. ఇంకా డోర్ పైన మనకు అందదు కదా, ఆ మిస్సాహ అనేసి ఉంటుంది నీళ్లు తుడిచేది. దాంట్లో ఒక క్లాత్ పిండి వేసేసి ఆ క్లాత్కు కట్టెకు ఆ క్లాత్ తగిలిచ్చేసుకొని మనం పైన నుండి కింద వరకు నీట్గా తుడచాలండి. ఈ విధంగా మనము ఇల్లంతా కూడా నీట్గా తుడచాల్సి వస్తుంది. అన్ని కిటికీలు, తలుపులు, గోడలు అవన్నీ కూడా తుడవాల్సి వస్తుందండి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో మనం నీళ్లు మన దగ్గరే ఉంటాయండి. డెటోలు అవన్నీ వేసేసి, డెటోల్ అంటే ఫెనాయిల్ అండి, వాటిల్లో బట్ట మనం పిండుకుంటూ ఆ విధంగా తుడుచుకుంటూ రావాలండి. కింద నీట్గా తుడుచుకుంటూ రావాలి. ఎట్లా అంటే అద్దం ఉండేట్టు ఉండాలండి, ఇంత కూడా చెత్త కనపడకూడదు, అంత నీట్గా ఉంటారు. ఇంకా అదంతా తుడిచేసిన తర్వాత ఇప్పుడు జూలియాలు ఉంటారు. జూలియా అంటే ఈ పట్టని జూలియా అంటారు. దీన్ని మాత్రం మనము మెకీనా అంటారు. ఆ మిషన్ వచ్చేసి మెకీనా అంటారు. క్లీన్ చేసే మిషన్ అనమాట. ఆ మిషన్తో కొడితే చెత్త అంతా తీసుకునేస్తుంది. ఆ పట్ట మీద కూడా నీట్గా ఎంటుకలు ఉన్నా ఏమున్నా కూడా జుట్టుతో సహా నీట్గా లాక్కుంటేస్తుంది. ఆ విధంగా మనము ఇదంతా కూడా క్లీన్ చేయాలండి. చూడండి, రుద్ది రుద్ది క్లీన్ చేయాలి. వారానికి ఒకసారి కొంచెం సరుపు నీళ్ళు అవి వేసుకొని బ్రష్ కొట్టాలండి. మనం బట్టలు ఉతుకుతాం కదా బ్రష్లు, అలాంటి బ్రష్లు ఉంటాయి, అలాంటి బ్రష్తో కొట్టాలి. ఈ సోఫా సీట్లు తుడవడానికి కూడా ఏరే బ్రష్లు ఉంటాయి, అవి కూడా ఒకరోజు వీలైతే చూపిస్తామండి. ఇంకా ఏమన్నా కువైట్లో ఇంకా ఏదైనా విషయం తెలుసుకోవాలని ఉంటే మీరు ఒకసారి కామెంట్ చేయండి. అప్పుడు మేము ఆ వీడియో చేయడానికి కూడా మాకు అర్థమవుతుందండి. ఇంకా అయిపో వచ్చిందండి హాల్ అంతా క్లీన్ చేయడము. దీన్ని ఫెహమ్ అంటారు, సాంబ్రాణి. ఫెహమ్ అంటే అగ్గినిప్పు అండి. అగ్గినిప్పు ఆల్రెడీ కాల్చి ఆడబెట్టినాము. ఇప్పుడు దాని మీద సాంబ్రాణి వేస్తున్నామండి. సాంబ్రాణి వేస్తే ఇల్లంతా మంచి స్మెల్. సాంబ్రాణి అంటే మనము ఇంట్లో వాడుకునే సాంబ్రాణి కాదండి, ఇది మంచి సెంటు స్మెల్ వస్తుంది. ఆ సాంబ్రాణి పొగ వేసేసి మనం ఇప్పుడు ఆ హాలు కిటికీలు తలుపులు అన్నీ వేసేసి వెళ్ళిపోయినామనుకోండి, అదంతా మంచి స్మెల్ గుమగుమలాడుతూ ఉంటుందండి. మనకు వంటల ఇంట్లో మనం ఏదైనా ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఎక్కువ వస్తూ ఉంటాం కదా, ఆ వాసన అనేది వీళ్ళకి రాకూడదు, అంత నీట్గా ఉండాలంటారు. కాబట్టి బొగుర పెట్టేసి ఇంకా ఆఫ్ చేసేసి వెళ్ళిపోతాను. ఇంకా ఇదేం చూపిస్తున్నానంటే ఇంకా సాయంత్రం అండి. సాయంత్రం పూట జమ్మియాకు బొమ్మ అంటారు. జమ్మి అంటే మన ఇండియాలో వచ్చేసి మోర్ అంటారు, సూపర్ మార్కెట్ అని కూడా అంటారు. ఇక్కడ చూడండి, అదే ఇదిలో కొత్తగా బిల్డింగ్ కడుతున్నారు. కొత్త బిల్డింగ్ అండి ఇది, స్టార్ట్ చేశారు. ఇక్కడ మన ఇండియా వాళ్ళే వాచ్మెన్లుగా కూడా ఉంటారండి. వాళ్ళకి ఒక రూమ్ వేసేస్తారు. ఇచ్చినారు చూడండి గుడిసె, ఆ గుడిసెలో వాళ్ళు ఉండి ఇంకా బిల్డింగ్ చూసుకుంటూ ఉంటారు. ఇంక ఇదే దారిన నడుచుకుంటూ పోతున్నాం కదా అని చెప్పేసి అని ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి అని తీస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు నీకు ఈ వీడియోలు ఎట్టొచ్చినాయి ఏమని. ఇంతకుముందు నేను కువైట్లో ఇరవై ఏళ్ళ దాకా పనిచేసినానండి. అప్పుడప్పుడు కొన్ని వీడియోలు తీసి పెట్టుకున్నాను తీసి పెట్టుకున్నాను కానీ ఈ విధంగా వీడియోలు చేస్తామని తెలియదు. కాకంటే ఆ వీడియోలు ఇప్పుడు కొంచెం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి పనికి వస్తున్నాయి. ఇంకా నా కూతురు కువైట్లో పని చేస్తుందండి, వర్క్ చేస్తూ ఉంది. మీకు ఏదన్నా మంచి వీడియోలు ఏం కావాలా, ఎలాంటి వీడియోలు కావాలంటే నేను ఆ వీడియోలు పంపించమని చెప్పి నేను యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీకు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుందండి ఎలాంటి వీడియోలు కావాలనేది. ఇండ్లు ఎట్లుంటాయి చూడండి. డ్రైవర్లకు సపరేట్గా రూమ్ ఇస్తారు, పని వాళ్ళకి ఇంట్లో ఆడవాళ్ళకు వర్కర్స్కి వాళ్ళకు కూడా సపరేట్గా రూమ్ ఇస్తారు. కానీ చుట్టూ కాంపౌండర్ గోడ ఉంటుందండి. మళ్ళీ ఆ కాంపౌండర్ గోడకు లోపలనే మనకు రూములు ఉంటాయి. కొంతమందికి ఏమేమి చేస్తారంటే బిల్డింగ్ పైన ఇస్తారు రూములు లేడీస్కి. సపరేట్ సపరేట్గా ఉంటాయండి. డ్రైవరు రూము సపరేట్గా ఉంటుంది, లేడీస్ రూము సపరేట్గా ఉంటుంది. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందో. మన ఇండియాలో ఇంత నిశ్శబ్దంగా ఉంటుందా? టైం ఎనిమిదేమో అవుతుంది. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు. చూడండి కాంపౌండర్ గోడ, ఎక్కడో ఒకరు పోతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏమైనా తినాలనిపిస్తే మతాము, మతాం అంటే వాటలు, ఫుడ్ వాటలు అవి కూడా తెమ్మని చెప్పి పంపిస్తారు ఒక్కోసారి. ఒక్కోసారి అయితే వాళ్ళే ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటారు. దగ్గర ఉంటే కనుక పోయి తీసుకొని రమ్మంటారు.
చూడండి ఒక్కొక్క ఇల్లు ఎంతెంత ఉంటుందో, చాలా పెద్ద పెద్ద ఇండ్లు అండి. ఇంకా సాయంత్రం అయింది కాబట్టి ఇంకా డ్యూటీలు వినోళ్ళు కొంతమంది వచ్చిండ్రు, అందుకని కార్లు తక్కువ తక్కువే ఉన్నాయండి. ఒక ఇంటికి వచ్చేసి మూడు నాలుగు కార్లు కూడా ఉంటాయి. ఇంకా సూపర్ మార్కెట్ చేరుకుని ఇదంతా తేనండి. ఇంకా పూలంట, పసోలి అంట, అంటే పప్పు దినుసులండి అవన్నీ కూడా ఉన్నాయి. ఇది చాక్లెట్, ఇంకా పాల డబ్బాలు, కోన్ ఫ్లెక్స్, ఇది కోకో బాక్స్ అంటారు, దీన్ని కోన్ ఫ్లెక్స్ అంటారు. ఇంకా చాక్లెట్లు ఇవన్నీ. ఇంక ఈ పక్క వస్తే అందూమి, సేమియాలు అంటే మరి పెద్ద అలసందలు అంట, చిన్న అలసందలు అంట, మసాలా డబ్బాలంట, నూనె డబ్బాలు, నూనె ప్యాకెట్లు, ఇంకా ఎన్నో మన ఇండియాలో ఉంటున్న పప్పు దినుసులు అన్నీ ఉంటాయండి. పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా, చెక్క లవంగాలు ఇవి. ఇంకా ఈ పక్క చూసుకుంటే జిబెన్ జిబెను గేమరు జ్యూసు అవన్నీ అండి. జిబెన్ గేమర్ అంటే ఏమంటారు బటరు, ఇంకా పాలు, పెరుగు, మీగడ, నూనె డబ్బాలు, ఇది సాసు, అదే ఎండుమిరపకాయల సాసు, ఊరగాయ డబ్బాలు, ఇదంతా ఐస్ క్రీములు. చూడండి రకరకానికి ఐస్ క్రీములు ఉన్నాయి. ఇవి కోళ్ళు అవన్నీ అండి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.